హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మన ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ అయితే ఇవ్వండి. మార్నింగ్ అయితే చాయ్ తోటే స్టార్ట్ చేసిన vlog అనేది. ఎందుకంటే మాకు ఎన్నున్నా కూడా చాయ్ కంపల్సరీగా ఉండాల్సిందే. చాయ్ అయితే పెట్టేసిన, పక్కన పాలు కూడా పెట్టేసిన. లేకుంటే మటుకు చాయ్ తాగుతా కూర్చున్నా అంటే ఈ పాలు ఇనికిపోతానే ఉంటే నేను మర్చిపోతాను పాల సంగతి. అందుకే దగ్గరుండి చాయ్ కాగేటప్పుడు పాలు కూడా పెట్టేస్తా. ఓకే అండి, vlog అయితే కంటిన్యూ చేస్తాను. స్కూల్ లేదు కదా, మంచిగా నిద్రపోతా ఉన్నాడు. ఏం నాన్న హాయ్ చెప్పు. లేచాడు, లేచి బ్రష్ చేసి పడుకున్నాడు మళ్ళా. మా వారిని ఇప్పుడు చాయ్ పెట్టి లేపాలి ఆయన్ని. చాయ్ పెట్టినవా అంటాడు ఇప్పుడు ఖచ్చితంగా. ఈరోజు మా సాయికి హాలిడే కదా, ఇక్కడ మనతో పనే ఉండదనమాట. ఇక నా పనులు నాయే, ఇంక వాళ్ళ పనులు వాళ్ళయే. నాతోటి ఏం పని పెట్టుకోరు. టిఫిన్ మటుకు ఆయనే చేసుకుంటున్నాడు. ఇక నేను ఎందుకు ఖాళీగా ఉండాలని అట్లన్నీ సర్దేసుకుంటున్నా. మా పిల్లలు హాలిడే ఇస్తేనే మటుకు చేసుకుంటారు మంచిగా వాళ్ళ పనులు, నాతోటి ఏం పెట్టుకోరు. ఇక మా వారికి అయితే వేస్తున్నా. ఇంక ఆయన కూడా వేసుకుంటారు లేండి, కాకపోతే ఎందుకు లేనైతే నేనే వేస్తున్నా. ఒక్కోసారి అయితే ఆయనే వేసుకుంటాడు, అదే ఉండదు ఆయన కూడా. ఇకనైతే మొత్తం అందరూ టిఫిన్ చేయడం అయితే అయిపోయింది. తిన్నాక మళ్ళీ ఇంకెన్ని పనులు ఉంటాయి చూడండి. మళ్ళీ కొద్దిగా పిండి మిగిలింది, అది మళ్ళీ దాంట్లో పెద్ద దబ్బర్లు ఎందుకు వేయడం, కలిపిన మనం తినే సోడా అదే వంట సోడా కలిపినాం కదా, ఆ కలిపింది మళ్ళీ అందులో వేయకుండా చిన్న గిన్నెలో తీసి పక్కన పెట్టేస్తాను నేను. మళ్ళీ మొత్తం ఒకటి దాంట్లో కలపను. ఇకనైతే మళ్ళీ అంతా క్లీన్ చేసుకుంటా. ఇప్పుడు టిఫిన్ సెక్షన్ అయిపోయింది కదా, మొత్తం అయితే క్లీన్ చేసేసుకుంటాను. వెదర్ మటుకు చల్లగా ఉంది. 10 రోజుల నుంచి ఎందుకు ఇట్లానే ఉంటుంది. ఇట్లా ఉన్నా కూడా మనుషులు ఎందుకో మందంగా ఉంటారు. ఈ నిన్న ఉతికేసిన బట్టలు నిన్న ఈవినింగ్ వ్లాగ్లో చూపించినాం కదా ఉతికేసానని, ఈరోజు కూడా ఆరు బట్టలు వచ్చేసి చల్లగా ఉంది వాతావరణం. అది 12 రోజుల నుంచి ఎందుకని వాతావరణం చల్లగా ఉంటుంది. నిన్న ఉతికేసిన బట్టలు అవి ఇంకా ఆరనే లేదు. ఇక్కడ ఎండ వస్తే ఎండలో తీయాలి వాటిల్ని. ఇకనైతే ఈరోజు పప్పు అయితే వేద్దామని అంట్లు కూడా చాలా ఉండే కదండి, కూరగాయలు పని పెట్టుకుంటాం మటుకు ఈరోజు పని కాదు మనకి. ఇకనైతే పప్పు అనుకోండి మంచిగా కడిగేసి పొయ్యి మీద వేస్తే దాని పాటుగా అది ఉడుకుతుంది, మన పనులు మనం చేసుకోవచ్చు కదా, ఏ ఇబ్బంది ఉండదు. పప్పు అయితే మటుకు అసలు ఏ పని ఉండదండి, చాలా తక్కువ పని. అది కూడా కుక్కర్ ఉంటే మనకు ఇంకా ఈజీగా అయిపోద్ది. ఇంకా అన్నీ ఒకటి వేస్తాం కాబట్టి నాకు ఆ కుక్కర్ తోటి భయం వేసేసి, ఆ కుక్కర్ ఉంది కానీ దాని పక్కన పెట్టేసిన. అది కొన్ని రోజులు వాడినా కానీ నాకు తర్వాత భయం వేసేసింది, విజిల్ రావట్లేదు, చాలా దగ్గర కూడా ఇట్లా పేలుతుంది అది ఇది అని విన్నాక నాకు మటు కుక్కర్ మీద భయం వేసేసింది. ఇకనైతే ఇట్లా మామూలుగా ఉడకబెట్టేసుకుంటాను. నాకు ఈ కందిపప్పు మంచి పప్పే, తొందరగా ఉడికిపోద్ది. నాకు కొంచెం ఎండు కారం వేసుకుంటే బాగుంటుంది అన్నట్టు కొద్దిగా వేస్తున్న పచ్చిమిర్చి. పచ్చిమిర్చి మటుకు భలే కారంగా ఉండే అసలుకి. నేను పచ్చిమిర్చి తెచ్చినప్పుడల్లా కారంగా ఉండయా చప్పగా ఉండయా అని కొద్దిగా కొరికే చూస్తానండి, నాకు అలవాటు అనమాట. దోసకాయలు దాన్ని చేదుగా ఉండయని చూస్తాను, తేంగాలని ఇట్లా పచ్చిమిర్చి తేంగాలని చూస్తాను అనమాట. నాకు భయం అనమాట, ఏది చేదుగా ఉండే ఏది కారంగా ఉండే కారం తక్కువ ఉండే తెలియదు కదా అని ఫస్ట్ తేంగాని చూసేస్తా, చూసినాకనే కూరలో వేస్తాను. ఇకనైతే నాలుగే వేసిన భలే కారం ఉండేయండి ఆ పచ్చిమిర్చి మటుకు. ఇంక మిగతా కొద్దిగా కొంచెం ఎండు కారం వేసుకుందామని, మరీ తెల్లగా ఉంటే ఇష్టపడట్లేదు ఇంట్లో, అందుకని కొన్ని పచ్చిమిర్చి వేసినా అది ఆమె అది వేసినా తినబుద్ధి కాదు, ఇక నా ఒకటేసారి కారం వేసినా తినబుద్ధి కాదు. అది కొద్దిగా ఇది కొద్దిగా వేసుకుంటే ఇబ్బంది ఉండదు కదా అని అయితే ఇకనైతే పప్పు పొయ్యి మీద వేసేసిన. ఇంక అంట్లన్నీ అయితే తోమేసేసుకున్నా నీట్గా. ఇక తోమేసేసుకున్నా చూసారు కదా, పక్క పొయ్యి మీద అది ఉడుకుతూ ఉంది. మన పాటికి మనం అంట్లు తోమేసుకున్నాం. అదే కూరగాయల పని అనుకోండి, అంట్లు ఆడే ఉంటాయి, కూరగాయలు తరుక్కుంటా కూర్చోవాలా, అవి ఫ్రై అయిందా కూర్చోవాలా. ఎంత పని లేట్ అంటే చాలా పని లేట్ అబ్బా కూరగాయలు తరిగే పని మటుకు. పప్పే చాలా ఈజీ అయిపోద్ది మనకి. ఇకనైతే బియ్యం అయితే కడిగి పెట్టేసుకున్న, బియ్యం కూడా చెరిగేసుకొని ఇక బియ్యం నానితే ఏం చక్క పప్పు దాని పాటుకు ఉడుకుతూ ఉంటుందా. అంట్లు తోమేసుకున్నాను. ఇక ఇల్లు జిమ్మడానికైతే వచ్చేసిన. ఇంక నాది ఉడుకుతూ ఉంటుంది, మనకు సంబంధమే లేదు. స్కూల్ ఉందనుకోని మా సాయి మార్నింగ్ లేచి బ్రష్ చేసాడు, స్నానం చేసాడు. వాళ్ళ స్కూల్ అంటే చెప్పలేదంట. మా చెప్పినా చెప్పకపోయినా సరే మా సాయికి స్కూల్ లేకపోతే మటుకు ఎంత కోపం వస్తుందంటే వాడికి ఇంట్లోనే ఉండబుద్ధి కాదంట అస్సలకి. స్కూలుకు పోతే మటుకు బాగుంటుంది మమ్మీ, నాకు ఇంట్లో ఎందుకో ఉండబుద్ధి కాదంటా ఉంటాడు మా సాయి. చిన్న పిల్లప్పటి నుంచి మా పిల్లలు ఎప్పుడు కూడా మా అమ్మాయి కానీ మా సాయి కానీ నేను స్కూల్కి పోనమ్మా అని ఏడ్చిన మాట లేదు అస్సలకి. మా పిల్లలు మంచిగా స్కూల్కి పోయేటోళ్ళు, ఎప్పుడు కూడా ఏడ్చిన మాటే లేదు. వాళ్ళకి స్కూల్కి పోతేనే బాగుంటుందంట, ఇంట్లో ఉంటే ఏం తోచదంట మా పిల్లలకి. ఒక్కోసారి నేను ఏమైనా పని చెప్పినా అనుకో, ఇందుకే మమ్మీ నేను ఇంట్లో ఉండాలంటే నాకు తలకాయ నొప్పి అంటారు మా పిల్లకాయలు. ఇంకేం చేయాలి చెప్పండి, ఎవరు చేసినా చేయకపోయినా మనకైతే తప్పదు కదా మన పనులు. ఇక నా ఇల్లు అయితే నీట్గా ఊడ్చుకుని వచ్చేసిన. ఇంక నా అన్నం తినే టైం అవుతుంది కదా, మధ్యాహ్నం టైం. ఇకనైతే అన్నం పొయ్యి మీద పెట్టేసిన. ఇవాళ అయితే టమాటా పప్పు చేస్తానండి, కూరగాయలు అయితే ఏం తెప్పిలేదు. మేము ముగ్గురమే కదా. మా సాయికి అయితే ఒక్కోసారి మధ్యాహ్నం స్కూల్ అని తింటాడు, ఎప్పుడన్నా ఒకసారి అన్నం పట్టుకుపోతాడు మా సాయి. ఇకనైతే కూరగాయలు ఎక్కువేం తెచ్చుకోవట్లేదు, తెచ్చుకున్న కానించి కూడా అవి వాడిపోవడము ఏదో ఒకటి జరుగుతున్నాయి. అందుకనే దగ్గరే ఉండే కదా, ఎప్పుడన్నా వండుకునేటప్పుడు తెచ్చుకోవచ్చులే అన్నట్టు ఇక నా ఈరోజు టమాటా పప్పు చేద్దామని. టమాటా పప్పే బాగుంటుంది, ఇంక తర్వాత సాంబార్ బాగుంటుంది, కానీ ఇంకే పప్పు కూడా మాకు అంత నచ్చదు. ఎప్పుడన్నా ఒకసారి దోసకాయ వేసి దోసకాయ పప్పు చేస్తే తప్పితే ఎక్కువ శాతం మటుకు టమాటా పప్పు చాలా బాగుంటుంది. ఇకనైతే నేను ఇల్లు జిమ్ముకుని వచ్చేలేక కొంచెం అయితే నీళ్ళు ఇనికిపోయినాయి. ఇంకా నా 2 గ్లాసులు అయితే నీళ్ళు పోసిన, నీళ్ళు పోసి కొంచెం పసుపు కూడా వేసేసిన, ఇంకా కట్ చేసిన టమాటా చింతపండు కూడా వేసేసిన.
ఇక ఈరోజైతే మా వారు పని చేస్తా ఉన్నాడు. కొంచెం తొందరగా ఆకలి అవుతుంది, గబగబా వండేస్తే అయిపోద్ది కదా. ఇకనైతే పప్పు ఉడికిపోయింది కదా, కొంచెం అంత సాల్ట్ వేసి కారం వేసి ఎనిపేస్తాను అనమాట. ఈరోజు మా సాయికి హాలిడే కదా, కొంచెం వాళ్ళ నాన్నకి హెల్ప్ చేస్తాడు అనమాట పనిలో. లేకుంటే మటుకు ఆయన ఒక్కడే చేసుకుంటాడు మా వారు. కానీ ఏదైనా హాలిడే అప్పుడు మటుకు కంపల్సరీగా చేస్తాడు, అదే ఉండదు మా సాయికి మటుకు. పప్పు అయితే ఉడికిపోయింది కదా, మంచిగా ఎనిపే చేసిన. ఇంకా నా తాలింపు అయితే వేసేసిన అండి, జీలకర్ర, ఆవాలు, చిన్నులపాయలు, కరివేపాకు వేసి. ఇకనైతే దాంట్లో ఉడకబెట్టిన దాంట్లోనే వేస్తే మరీ గలీజ్గా ఉంటుంది దబ్బరని నేను ఇట్లా సపరేట్ దబ్బర్లో పోసేస్తాను అనమాట. మా ఆయన తిడతాడు, అట్లా చేయగాక అట్లా చేయకూడదు అంటూ ఉంటాడు. ఎందుకో నాకు ఉడకబెట్టిన దాంట్లో అట్లానే ఉంచితే దబ్బర నాకు ఎందుకో అంత నీట్గా అనిపించదు అనమాట. ఇక మళ్ళీ దబ్బర్లో పోసేసుకుంటాను. ఎంత వాన పడుతున్నా కూడా బాగా ఎండ కాస్తుంది మధ్య మధ్యలో, దాని తగ్గట్టు ఫుల్ గాలి వస్తుంది. ఆ గాలికి బాగా దాహం వేస్తుంది, కొంచెం చల్లటి తగల, అందుకని ఫ్రిడ్జ్లో కూడా వాటర్ పెట్టేసిన.
ఈరోజైతే పని చేస్తాను మా వారు. కూల్ కూల్ వాటర్ తీసుకుపోతున్నాను. బయటకు వచ్చినామంటే గాలి అసలు మామూలు కొట్టడం లేదు. బట్టలు ఆరిపోయినాయి కూడా తీసేస్తాను. ఏమయ్యా కూల్ చల్లటి వాటర్ తాగు, చల్లటి తాగు.
మా సాయికి హాలిడే కదా, అందుకే వాళ్ళ నాయనకు పని చేస్తా ఉన్నాడు. హాలిడే ఉంటేనే చేస్తాడు, లేకుంటే ఆయన పనులు ఆయనకు సరిపోతాయి. చిన్నవి కొడుతున్నారా? దుమ్ము బయటకు వచ్చినామంటే దుమ్ము అసలుకి. పెద్దవి కొట్టారు ఇందప్పుడు దాకా, ఇప్పుడు చిన్నవి కొడతారు. గాలికి ఇంటికి ఉండవు, చున్నీ కూడా ఎగిరిపోతుంది. బయటకు రావాలంటే భయం వేస్తుంది. ఇటు తిరిగినామంటే గాలి ఇటు కదా, ఇంటికి ఇటు వచ్చేస్తుంది అనమాట. వచ్చేసారు, భోజనం టైం అయిపోయింది కదా, ఇంక వచ్చేసారు మా వారు మా సాయి ఇద్దరు. ఇంకనైతే పప్పు చేసినా కదండి, పప్పు చేస్తే కంపల్సరీగా అప్పడాలు, వడియాలు ఏ ఒకటి ఉండాల్సిందే. ఇక నా కొంచెం ఈరోజు పని చేశారు కాబట్టి కొద్దిగా ఆమ్లెట్ అయితే వేయమన్నారనమాట. లేకుంటే మటుకు అప్పడాలే తింటారు, అదే ఉండదు ఇదే ఉండాలి అదే ఉండాలని ఏ ఉండదు. కానీ ఏదో ఒకటి అయితే పప్పు చేసినప్పుడు నంచుకోవడానికైతే ఏదో ఒకటి అయితే ఉండాలా. చూడండి, ఫస్ట్ ఆమ్లెట్ ఎందుకని తెలియదు కానీ ఆమ్లెట్ కానీ దోశ కానీ ఎందుకో అసలుకి మంచిగానే రాదు. ఒకవేళ కడిగిన దాని మీద అట్లా వేయబట్టి అట్లా వస్తుందని నాకు అర్థం కాదు. అప్పటికి నూనె నేను తిప్పుతా రౌండ్గా, అయినా కూడా ఫస్ట్ ఆమ్లెట్ అసలు సరిగ్గానే రాలేదు చూసారా. ఇంక ఎట్లుంటే ఏమైంది రండి, తుంచుకొని తినేదే కదా అని మళ్ళీ అట్లా అట్లా నచ్చ చెప్పుకోవాల్సింది ఇంట్లో వాళ్ళకి, లేకుంటే మటుకు మనకు తిట్లే పడతాయి. చూసారా రెండోది ఎంత బాగా వచ్చిందో, మనల్ని తిట్టడానికే ఉండే ఈ వంటకాలు కూడా ఏం అర్థం అవుతలేదు. ఇకనైతే రెండు చెరొకటి వేసిన మా సాయికి మా వారికి ఇద్దరికి. ఓకే అండి, vlog అయితే ఇంతటితో ముగిస్తా. ఓపుకుంటే ఈవినింగ్ షూట్ చేస్తా, లేకుంటే లేదు. Thanks for watching, bye bye.